Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో తొలి ఏకాదశి స్పెషల్ లడ్డు. ఈ లడ్డూను మనం పేలాలతో చేస్తాము. పేలాలతో పక్క కొలతలతో ఈ లడ్డూను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తొలి ఏకాదశి రోజు ఈ లడ్డూను ప్రిపేర్ చేసి శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఏకాదశి రోజనే కాదండి, ఎప్పుడు మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా పేలాలతో ఒకసారి ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ ఏకాదశి స్పెషల్ లడ్డూను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కరెక్ట్ 1 కప్పు నేనైతే పేలాల మక్కలు తీసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్పు పేలాల మక్కలను కూడా ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మనం పేలాలను అయితే వేయించుకోవాలి. మూత తీస్తే మనకైతే పేలాలు మొత్తం కింద పడిపోతాయి, అందుకనే మూత పెట్టి వీటిని మనం వేయించుకోవాలి. చూడండి, మక్కలు మనకి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను నేను. ప్లేట్లో వేసుకొని వీటిని మనం చల్లారబెట్టుకోవాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పేలాలతో కాకుండా కూడా మనకి జొన్నలు ఉంటాయి కదా, జొన్నలను కూడా పేలల్లాగా వేయించుకొని కూడా చేసుకోవచ్చు. జొన్నలైనా పేలాల మక్కలు లేకపోయినా కూడా మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యంను కూడా ఫ్రై చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని కూడా మనం ఈ లడ్డూను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా మనకి కొంచెం ఇలా చూడండి, ఇలా రవ్వలాగానే ఉండాలి మనకి, మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇలా రవ్వలాగా ఉంటే మనకి తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అదే కడాయిలో కరెక్ట్ 1 కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇలా కొలతలతో చేస్తే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను బెల్లం పొడి వేసుకుంటున్నాను. బెల్లం పొడి లేకపోతే మీరు బెల్లాన్ని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ కూడా వేసుకొని ఇలా కలుపుతూ మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను బెల్లం పొడి తీసుకున్నాను కాబట్టి డస్ట్ ఏముండదు. మీరు కనుక నార్మల్ బెల్లం తీసుకుంటే ఒకసారి ఇలా కరిగిన తర్వాతనైతే ఫిల్టర్ చేసుకోండి, డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తం మనం కలుపుతూ కరిగించుకున్న తర్వాత ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే 2 యాలకులను దంచి వేసుకుంటున్నాను. ఇలా బెల్లం మొత్తం మనకి కరిగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నేను జీడిపప్పు పలుకులను కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఈ జీడిపప్పు పలుకులు తగిలితే కూడా చాలా బాగుంటాయి లడ్డూలు. తర్వాత ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేలాల పిండిని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
లడ్డూలకి ఎలాంటి పాకం అయితే అవసరం లేదు. బెల్లాన్ని కరిగించుకొని తర్వాత ఈ పేలాల పిండిని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. డైరెక్ట్ మనం పేలాలను గ్రైండ్ చేసేటప్పుడు అందులోనే 1 కప్పు బెల్లాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని డైరెక్ట్ పొడిలాగా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా నేను చూపించిన విధంగా లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పేలాల పిండిలో బెల్లాన్ని మిక్స్ చేసి అలా కూడా పెడతారు. లేదంటే ఇలా లడ్డులాగా కూడా పెట్టచ్చు నైవేద్యంగా. ఇప్పుడు ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి ఫ్లేవర్ అయితే ఆ ఉడికేటప్పుడు టేస్ట్ పేలాల పిండి అలాగే ఈ నెయ్యి ఫ్లేవర్ అయితే వాసన అయితే అద్దిరిపోయింది నిజంగా. ఇలా ఒక 2 మినిట్స్ అయితే మనం ఇలా కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. ప్యాన్ నుండి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి దీన్ని మనం. చూడండి, కడాయి నుండి మనకైతే ఇది సపరేట్ అవుతుంది కదా. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే పక్కకి దించుకోవాలి. ఇలా డైరెక్ట్గా ప్లేట్లో వేసి కూడా నైవేద్యంగా పెట్టచ్చు. నేనైతే లడ్డు లాగానే చేసుకుంటున్నాను. ఎందుకంటే లడ్డులాగా చేస్తే పిల్లలకి ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. అందుకనే ఇప్పుడు ఇలా కలుపుతూ దీన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత హ్యాండ్కి ఆయిల్ అయినా సరే లేదంటే వాటర్ అయినా అప్లై చేసుకొని ఇలా లడ్డులాగా చుట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఇంకో విధంగా డైరెక్ట్ దీన్ని మనం ఒక బౌల్లో వేసుకొని కూడా ఇలా కూడా నైవేద్యంగా పెట్టచ్చు. ఇలా తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు లడ్డూలు కొంచెం లూజ్ అయినట్టు అనిపిస్తున్నాయి కదా మీకు మెత్తగా, ఎందుకంటే కొన్ని పేలాలు వేయించిన తర్వాత పిల్లలైతే తీసుకొని తిన్నారు. అందుకే కొంచెం పిండి తక్కువ పడి ఇలా కనిపిస్తుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా. ఇలా పక్క కొలతలతో మీరు కూడా పర్ఫెక్ట్గా ట్రై చేయండి. ఈ ఏకాదశి రోజు ఇలా ట్రై చేసి దేవునికైతే నైవేద్యంగా పెట్టండి. శ్రీ మహావిష్ణువుకు చాలా అంటే చాలా ఇష్టము ఈ పేలాల లడ్డూలు. ఇప్పుడు వీటిపైన నేనైతే ఇలా జీడిపప్పు పలుకులతో డెకరేషన్ అయితే చేసుకున్నాను. లోపల రవ్వలాగా అలాగే పేలాలు తగులుతూ నెయ్యి ఫ్లేవర్తో ఆ జీడిపప్పు పలుకులతో లడ్డూలు అయితే అద్దిరిపోయినాయి. నిజంగా చాలా బాగున్నాయి. ఈ తొలి ఏకాదశికి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అలాగే లైక్ చేయడం, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.